అందరికీ నమస్కారం అండి. సీఎం రేవంత్ రెడ్డి గారు ఉద్యోగుల సమస్యలపై స్పెషల్ ఫోకస్ అయితే పెట్టడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్త ఉద్యోగులందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ఆదేశాలు. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్ని శాఖల ఉన్నతాధికారులతో ఈవేళ సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ భేటీలో పలు కీలక అంశాలపై చర్చించారు. ఆయా శాఖల్లో పనులు చేపట్టాల్సిన కార్యక్రమాలపై చర్చించడం జరిగింది. సో ప్రతి సెక్రటరీ వారి వారి శాఖల్లో ఉన్న రెగ్యులర్, అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించిన పూర్తి వివరాలు జనవరి ఇరవై ఆరవ తేదీలోగా సీఎస్కు ఆదేశించాలని అందించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అందాల్సిన జీతాలు, ఈపీఎఫ్ఓ, ఈఎస్ఐ సదుపాయం అందుతున్నాయో లేదో సంబంధిత శాఖల హెచ్ఓడీలు వెరిఫై చేయాలని సూచించారు. ఇక ఈ ప్రక్రియను జనవరి ఇరవై ఆరవ తేదీలోగా పూర్తి చేయాలని ఆదేశించారు. ప్రభుత్వ కార్యాలయాలు అద్దె భవనాల్లో ఉండకూడదని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని స్పష్టం చేశారు. జనవరి ఇరవై ఆరవ తేదీలోగా అద్దె భవనాల్లో ఉన్న ప్రభుత్వ కార్యాలయాలను వెంటనే ఖాళీ చేసి ప్రభుత్వ భవనాలకు మార్చాలని సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారండి. ఇక ఆ పాలసీ లేకపోవడంతో సమస్యలు అయితే వస్తున్నాయని చెప్పేసి ప్రజాప్రభుత్వం ఏర్పడి టూ ఇయర్స్ పూర్తయింది. ఈ రెండేళ్లలో కొన్ని విజయాలు సాధించాం, కొన్ని ప్రణాళికలు రూపొందించుకున్నాం. గతంలో ఎనర్జీ, ఎడ్యుకేషన్, ఇరిగేషన్, హెల్త్ వంటి వివిధ శాఖలకు సంబంధించి ఒక పాలసీ లేకపోవడంతో కొన్ని సమస్యలు అయితే వచ్చాయి. అందుకే ముఖ్యమైన విభాగాలకు ఒక పాలసీని తీసుకున్నాం. రాష్ట్రానికి ఒక పాలసీ ఉండాలని Telangana rising twenty two thousand forty seven vision documentation విడుదల చేశాం. రాష్ట్రాన్ని క్యూఆర్, ప్యూర్, రేర్గా విభజించి అభివృద్ధి ప్రణాళికలు రూపొందిస్తున్నాం. ఎంత గొప్ప కార్యాచరణ తీసుకున్నా అధికారుల సహకారం అయితే ఉండాలండి. అధికారులు జవాబుదారీతనంతో పనిచేయాలి. ప్రతి నెల కార్యదర్శుల పనితీరుపై సీఎస్ సమీక్షిస్తారు. కార్యదర్శులు సీఎస్కు ప్రతి నెల రిపోర్ట్ సమర్పించాలి. ప్రతి మూడు నెలలకి ఒకసారి పనితీరుపై నేను స్వయంగా సమీక్షిస్తా. ఆయా శాఖల మధ్య, అధికారుల మధ్య సమన్వయం లేకపోతే ఎలాంటి ఫలితాలు రావు. అధికారులు సమన్వయం చేసుకుని పనిచేయడం అత్యంత కీలకమని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశించడం జరిగింది.